Welcome to another biryani video. So పోయిన వీక్ అయితే నేను చేసిన బిర్యానీ పెట్టాను. సో ఈ వీక్ అయితే మా హస్బెండ్ చేస్తున్నారు. మా హస్బెండ్ స్టైల్లో ఎలా బిర్యానీ చేస్తారో చూసేయండి. సో ఏంటంటే మా హస్బెండ్ చేసే బిర్యానీ నాకు చాలా ఇష్టం. ఎప్పుడో ఒక్కసారే చేస్తారు. అప్పుడు మీకు మరి నేను చూపించాలి కదా వీడియో తీసి. సో చూసేయండి ప్రాసెస్ అంతా. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. వచ్చేసరికి ఏమేమి కావాలో ప్రిపేర్ చేసి చెప్ప పెట్టమన్నారు. ఇది వచ్చేసి బ్రౌన్ ఆనియన్ అనమాట. అంటే ఉల్లిపాయ అయితే వేగించమన్నారు. సో ఉల్లిపాయ కూడా వేగించి పక్కన పెట్టేద్దాం. మా హస్బెండ్ బ్రౌన్ ఆనియన్ చేయమన్నారు అని చెప్పాను కదా. సో ఇంకైతే బ్రౌన్ ఆనియన్స్ చేయడానికి ఆయిల్ పెట్టేసాను. సో ఇంకా బ్రౌన్ ఆనియన్స్ వేసేస్తున్నాను. కొంచెం టైం పట్టుద్దంట రావడానికి, అందుకని అన్నీ ప్రిపేర్గా పెట్టేస్తున్నా. ఇక్కడ కొత్తిమీర పుదీనా తీసేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసా. నేను కూడా రెడీ అయిపోయింది. ఇక మా హస్బెండ్ వస్తే ప్రాసెస్ మొదలు పెట్టేస్తారు. నేను వీడియోలో మీకు చూపించేస్తాను. Okay, wait and watch. మా హస్బెండ్ స్టైల్లో బిర్యానీ స్టార్ట్ చేసేసారు, చూసేయండి. ఇంతకుముందు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అది నేను చేశాను, ఇది మా హస్బెండ్ చేస్తున్నారు. అంటే చికెన్ ఎందుకు తీసారంటే మరీ ఎక్కువ ఎందుకు, ఇది ఇది తీసుకున్నాం పక్కన పెట్టేసుకున్నాం.
వచ్చావు.
నాకు డబ్బాలో మా హస్బెండ్ కొత్తగా వచ్చారు కాబట్టి కిచెన్కి పసుపు ఎక్కడుందో తెలియదు. నేను వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకెళ్తున్నా. పసుపు వేసుకుని మంచిగా తిప్పేసుకోవాలండి. ఈ బిర్యానీ పేరు మీకు తెలియదు కదా, ఇదేం బిర్యానీ?
చూచూ బిర్యానీ.
చూచూ బిర్యానీ అంట. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా. చూచూ బిర్యానీ. మొన్న నేను చేసిన బిర్యానీ కన్నా బ్రహ్మాండంగా ఉండిద్దంట. చూడండి, కొంచెం ఫుడ్ కలర్ వేశారండి. కారం అయితే ఇలా ఇంకా అప్పుడే కాదు.
అంత కారం అయితే.
జోక్ చేయమాక. దీని మీద మూత అయితే పెట్టాలంట, ఉడికించాలంట. ఒకసారి మీరు హీట్ ఎక్కడవుతుందో గిన్నె ఎక్కడ పెట్టారో చూడండి. అది మా హస్బెండ్ వంట చేస్తే అట్లుంటుంది మరి. వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాం.
లవంగాలు ఒక ఆరు ఏడు, చెక్క, దాల్చిన చెక్క ఒక పెద్ద చెక్క తీసుకుని అలా ముక్కలుగా వేసేస్తాం. సో అన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. సారీ ఫ్రెండ్స్, కొన్ని క్లిప్స్ మిస్ అయిపోయినాయి, కొన్ని కాదు అసలు చికెనే మిస్ అయిపోయింది.
ఎక్కడ మీకు మాడిపోతుంది.
నేను బట్టలు జాడించి వచ్చేపాటికి మా హస్బెండ్ అయితే చేసేసారు. బిర్యానీ అంతా చేయలేదు, చికెన్ అయితే కింద కుక్ అవుతుంది, ఏం కాదు అసలు. ఇక్కడ వచ్చి అయితే రైస్ కోసం అంట ప్రిపరేషన్ చేస్తున్నారు. చింతకాయలు ఇవి పచ్చడి చేయమని తెచ్చారనమాట. పిచ్చ బోర్డు ఉన్నాయి ఇక్కడ. అటు వెళ్ళే దారిలో మొత్తం చింతకాయ చెట్లే. చింతకాయలు అంటే మీకు ఇష్టమేనా? కామెంట్ చేయండి. మేము రెండు గ్లాసులు బాస్మతి రైస్ వేస్తున్నాం కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాం.
మూడు గ్లాసులు, నాలుగు గ్లాసులు కదా.
నాలుగు గ్లాసులు అంటండి, మర్చిపోయా. ఇలా వీక్ వచ్చి వన్ టైం అయినా సరదాగా స్పెండ్ చేస్తూ వంట చేస్తే బాగుండిద్ది. మా పాప అయితే ఆడుకుంటుంది మంచం మీద రైస్ వేయడానికి. కింద చికెన్ కుక్ అవుతుంది. ప్లేట్లోకి ఎత్తు దానికి. ఇది ఎందుకు ఇచ్చొచ్చా? సీతాఫలంకాయ. మా పాపకు సీతాఫలంకాయ ఇచ్చొచ్చాడు, అదే మంచం నిండా జిమ్మింది. బియ్యం వేసేస్తున్నాం.
అయిపోయింది.
ఇంతకుముందు క్లిప్ మిస్ అయింది, బిర్యానీ మసాలా వేసాము. చికెన్ మీ క్లిప్ మిస్ అయిందని చెప్పాను కదా, దానిలో ఓన్లీ బిర్యానీ మసాలా వేసి చికెను ఉప్పు అదంతా వేసి ఉడికించి పక్కన పెట్టేసాం. చూ చూ బిర్యానీ నేర్చుకోండి చూసి. తుక తుక ఉడికేస్తున్నాయి, ఇంక ఈ గిన్నెలో షిఫ్ట్ చేసేసుకోవాలి రైస్.
కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి దానిలోనే. ఇప్పుడు కుక్కర్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాం. రైస్ అంతా కుక్కర్లోకి తీసుకుంటున్నాం. కొంచెం రైస్ వేసి దాని మీద చికెన్ వేసాము. మళ్ళీ ఈ చికెన్ మీద రైస్ వేసుకోవాలి. ఆ పిల్ల చూడు ఒకసారి. ఇప్పుడు లెమన్ అయితే వేసుకోవాలి. ఇంకేం లేదు ఫ్రెండ్స్, ఆ రైస్ అంతా కుక్కర్లో వేసేసి దమ్ పెట్టేయడమే. కుక్కర్ మూత పెట్టేసి గట్టిగా. లాస్ట్ ఇంకా అయిపోయాక నేను లుక్ ఎలా ఉందో ఫైనల్ లుక్ చూపించేస్తా. ఇక్కడే ఉన్నా నేను క్లారిటీగా ఏం రావట్లేదు, ఎందుకంటే మా హస్బెండ్ చేతి తిప్పడానికే సరిపోతుంది. సరేనా? రెడీ అయిపోయింది చూ చూ బిర్యానీ. బిర్యానీ రెడీ. బయట కూల్ కూల్ క్లైమేట్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
కాలుతుందో అబ్బో.
మా చిన్న కూడా చూడండి ఎలా కూర్చుందో బిర్యానీ కోసం. ఒక పట్టు పట్టేయాలి ఇంకా. సూపర్గా చేశారండి మా హస్బెండ్. చూ చూ బిర్యానీ ట్రై చెయ్యండి మీరు కూడా ఖచ్చితంగా. సరేనా? బాయ్.
గిన్నె.